ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న తల్లిదండ్రులకు శుభవార్త అండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత 13,000 రూపాయల పేమెంట్ ప్రూఫ్ అనేది ఈ వీడియోలో మనమైతే చూస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను విడుదల చేయడం జరిగింది. ముందుగా మీరు ఇక్కడ డేట్స్ అనేది ఒకసారి మీరు చూసుకున్నట్టయితే 10/7/2025. సో ఫ్రెండ్స్, నిన్న గురువారం మధ్యాహ్నం 12 గంటల నుండి ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత నిధులను 1వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే క్రెడిట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరనేది ఒక 5-6 రోజుల తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఖచ్చితంగా మనకి ఒక వారం రోజుల పాటు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడానికి టైం అయితే తీసుకుంటుంది. టాప్ హిల్స్లో ఉండే ఆదివాసీ గిరిజన ట్రైబల్ తల్లిదండ్రులకు ఈ వీడియో ద్వారా నేనైతే మీకు చెప్పేది ఏంటంటే, సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు 1వ తరగతికి మీ యొక్క పిల్లాడిని బడిలో జాయినింగ్ చేసి ఉంటే ఖచ్చితంగా మీరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది జరగకపోయి ఉంటే, అంటే ఆధార్ లింక్ అనేది అవ్వకపోతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది రిటర్న్ గవర్నమెంట్కి అయితే వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరి తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి నిన్నటి రోజున గురువారం మధ్యాహ్నం 12 గంటల నుండి ఈ యొక్క పేమెంట్స్ని అయితే గవర్నమెంట్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ స్టార్టింగ్లో మనమైతే పేమెంట్ ప్రూఫ్ డేట్స్తో సహా మనమైతే చూడడం జరిగింది. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చాలా చక్కగా వీడియో అనేది అర్థమయ్యింది అని నేనైతే అనుకుంటున్నా. చాలా నీట్గా చక్కగా స్లోగానే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో చూస్తున్న తల్లిదండ్రులు అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు అనేది క్రెడిట్ అయిన తల్లులు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ చాలా చక్కగా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అదేవిధంగా ఈ యొక్క డబ్బులు అనేది రిలీజ్ అయ్యే డేట్స్ చాలా నీట్గా చక్కగా ప్రతి తల్లులకు అందించడం జరిగింది. ఈ రోజున తల్లికి వందనం రెండో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ని అయితే ప్రతి ఒక్కరికి చూపించడం జరిగింది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న తల్లులు ఒక్క విషయాన్ని అయితే గమనించాలి. 1వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని చదువుతున్న విద్యార్థులు వారి యొక్క పేర్లు అనేది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వాట్సాప్, గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లోని అక్కడ స్టేటస్లో వారి యొక్క పేర్లు అనేది రాలేదు. అదేవిధంగా ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో ఎలిజిబుల్ లిస్ట్లోని అక్కడ మనకు చూసుకున్నట్టయితే స్టేటస్లో కూడా మనకనేది ఎలిజిబుల్ అనేసి రాలేదు, పేర్లు అనేది రాలేదు. అయినా డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. నేనైతే చెక్ చేయడం.